అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి. అంటే అసలు రోజు ఎన్ని స్తోత్రాలు చదవాలి, ఎన్ని అంటే ఎన్ని శ్లోకాలని, అంటే ఒక్క దేవుణ్ణి పట్టుకుంటే సరిపోదా, చాలా చాలా యూట్యూబ్లో ఎన్నో వస్తున్నాయి, ఇంకా ఏది చదవాలి ఏది చదవాలి అని చాలా మందికి డౌట్ వస్తుందండి. ఇప్పుడు అంటే ఒక్కట ఇప్పుడు అనుకుంటారు రాముడు అంటే రాముడా, లేకపోతే కృష్ణుడు అంటే కృష్ణుడా, ఇంకా అలా ఎన్ని ఎన్నెన్ని చదువుతాము. ఇప్పుడు ఒక నేను చెప్పింది బాగుంది అనేటప్పటికి అది కొద్ది రోజులు చదువుతారు, అది వదిలేస్తారు, ఇంకెక్కడైనా వీడియో చూస్తారు, అది అది బాగుంది కదా ఇప్పుడు దీనికన్నా అది బెటర్ ఏమో అని అలా చదువుతారు. అలా చదివి ఏది అంటే అలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏది చదవాలి ఏది చదవాలి అని చెప్పేసి. మనం ఎన్ని చదివినా ఏది చేసినా ఇప్పుడు మన ఇంటి ఇలవేల్పు ఉంటారు కదా, ఇంటి ఇలవేల్పుని ఎప్పుడూ మర్చిపోకూడదండి. ఇంటి ఇలవేల్పును మర్చిపోకూడదు. మన ఇష్ట దైవం కూడా ఉంటారు కదా, మనం ఏది చదివినా ఎన్ని చేసినా వాళ్ళకే చెందుతుంది. భగవంతుడు ఇప్పుడు ఇప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం ఏంటి, భగవంతుడు అంతా ఒకటే అంటారు. ఇప్పుడు మనం ఒక మెడిసిన్ వేసుకుంటాం, ఇప్పుడు మనకు ఒక జ్వరం వస్తుంది, ఇప్పుడు జ్వరం వచ్చేటప్పుడు ఒక రకం మెడిసిన్ వేస్తాం. ఇప్పుడు అదే మెడిసిన్ ఇప్పుడు ఇప్పుడు ఆ జ్వరానికి ఎన్నో రకాల అంటే కంపెనీస్ ఉంటాయి కదా, అలాగే కాళ్ళకి ఏదో నొప్పి వస్తుంది, దానికి వేరే, కానీ మన శరీరం అనేది ఒకటే కదా. ఇప్పుడు దేనికైనా మనకు చెందేది ఒకటే కదా. అందుకు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇప్పుడు నాకే హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నేను నారాయణీయం చదివాను, పద్దెనిమిది రోజుకి పద్దెనిమిది సార్లు చదివాను, నాకు తగ్గింది అని అంటే నేను నాకు తగ్గింది, నేను మానేశాను చదవడం. అంటే ఒక ఫార్టీ వన్ డేస్ చదివేశాను, ఆ నాకు తగ్గిపోయింది, నేను మానేశాను. అలాగా ఇప్పుడు ఏదో కాళ్ళ నొప్పులు వచ్చాయనుకోండి, దానికి సంబంధించిన ఏదో శ్లోకం చదువుతాను, అది అప్పుడు ఏంటి అది తగ్గిపోయింది అనుకోండి, అది నేను మానేస్తాను. అది ఏదైనా ఒక ఫార్టీ వన్ డేస్ పెట్టుకుంటాను. ఆర్థికంగా ఇబ్బంది వచ్చింది అనుకోండి, నేను శ్రీనివాస ఐశ్వర్య మంత్రం టూ థౌజండ్ నైన్ లోనే వ్రాసానని చెప్పాను కదా, అలా రాశాను. నాకు ఎప్పుడైనా అలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అప్పుడు రాసాం కదా ఇంకా రాకూడదా అంటే అలా ఏం లేదండి. ఇప్పుడు మన మనిషి ఆ మనుషులు అన్న తర్వాత కర్మఫలం అంటూ కూడా ఉంటుంది కదా, మన కర్మ అనేది అనుభవించాలి కదా. ఒక ఎప్పుడు సుఖాలే ఉండవు, ఎప్పుడు కష్టాలే ఉండవు. ఒక్కసారి చేసేము ఇంకోసారి రాకూడదు అని లేదు. ఏదైనా ఇప్పుడు మన మనిషి మనిషిగా పుట్టాము అంటే రెండూ అనుభవించడానికే పుడతామన్నది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇలా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని ఒక ఫార్టీ వన్ డేస్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మన ఇష్టదైవం కూడా ఉంటుంది కదా. ఇప్పుడు నాకే నాకైతే శ్రీరామచంద్రమూర్తి అంటే చాలా ఇష్టమండి. ఆయనతోటి నాకు ఎన్నో మిరాకిల్స్ జరిగాయి, అవి కూడా వీడియోస్ లో చెప్తాను. అయితే నేనైతే ఇవి అన్ని చదివినా అంటే ఏదో ఒక శ్లోకం కదా, నేను ఒక ఫార్టీ వన్ డేస్ చదువుతాను. ఇప్పుడు నేను రెగ్యులర్ గా వ్రాసేది ఆ శ్రీరామ రామ రామేతి అన్న శ్లోకం మొత్తం రాస్తానండి. నాకు ఎన్ని చేసినా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది చేసినా ఇది ఒక పక్క ఏదైనా నాకంటూ ఇది చెప్పాను కదా, ఒక కాళ్ళ నొప్పి అనుకుంటే ఒక శ్లోకం ఒక ఫార్టీ వన్ డేస్ చదువుతాను.
రా రాయడము చదవడము చేస్తాను. కానీ శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం మాత్రం నేను కంటిన్యూస్ గా ఒక్కరోజు కూడా మిస్ చేయనండి. అది నా ఇష్ట దైవం కనుక. ఇలా ఇప్పుడు అంటే మనుషులు అన్న తర్వాత అన్ని కష్టాలే ఉండవు, అన్ని సుఖాలే ఉండవు. ఒక కష్టం వస్తే నాకు ఒక రెండు మూడు సార్లు ఒకరు కామెంట్ చేశారు అనమాట. ఏంటంటే నేను ఈ బాధల్లో ఉన్నాను, నేను సూసైడ్ చేసుకుంటాను అనేసి. అప్పుడు అదే నేను వాళ్ళకి అంటే రిప్లై ఇచ్చాను. అంటే మన చుట్టూ ఉన్న మనుషుల్ని మనం మనమే తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఎవరికి కష్టం ఉండదో వాళ్ళు లెక్క ఒక్కళ్ళు కూడా మనం చూపించమని చెప్పానమాట. ఎవరికి కష్టం లేని వాళ్ళు. ఇప్పుడు ఒక అంటే ఆ కష్టం ఒక పది నిమిషాలు మనం మనసు బాధ అనిపిస్తుంది. ఆ టైంలోనే మన ఇష్ట దైవాన్ని పట్టుకున్నాము అంటే తప్పకుండా కష్టం అనేది తీరుతుంది. లోని శ్రీరామచంద్రమూర్తిని మనం పట్టుకున్నాము అంటే మాత్రం తప్పకుండా సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. అంటే ఎలా అనుకున్నారు, ఎవరి ద్వారా ఒక కొంతమంది అనారోగ్య సమస్యలకి ఎందుకు ఈ జీవితం అన్నట్టు చనిపోదామా అన్నట్టు అలా కూడా అంత సెన్సిటివ్ గా ఉంటారు. లేకపోతే ఆర్థిక ఇబ్బందుల కోసం సూసైడ్ చేసుకుంటారు. ఇంకా ఇలా మాట ఇప్పుడు మనం ఇప్పటి నుండే అంటే చిన్నప్పుడే పిల్లలకి రామనామం వ్రాయించాము అంటే మాత్రం ఇలాంటి ఆలోచనలు అనేవి రావండి. అసలు రామచంద్రమూర్తి అంటే రామకోటి అనేది అంటే ప్రతిరోజు ఒక పదకొండు సార్లు చిన్నపిల్లలకి వ్రాయించండి, ఎంత తేడా తెలుస్తుంది. వాళ్ళు ఎదిగిన కొద్దీ అంటే వాళ్ళ పిల్లలు ఎదుగుతూ ఉంటే వాళ్ళు డెవలప్ కూడా అంటే అంత మంచిగా ఎదుగుతారు అనమాట. ఇప్పుడు చూడండి, చాలా మంది ఈ బెట్టింగ్ గేమ్లు ఆడుతున్నారు, అప్పులు చేసేస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. అవన్నీ అవసరమా చెప్పండి? ఇప్పటి నుండే మనం భగవంతుడు నామం అనేది పిల్లలకి నేర్పించాము అంటే తప్పకుండా వాళ్ళ అంటే వాళ్ళ భవిష్యత్ అనేది బాగుంటుందని నా ఆలోచన. మీకు ఎలా ఉంది ఈ వీడియో? మీరు లైక్ చేశారు అంటే ప్రతి ఒక్కరికి వెళ్తుంది. లైక్ చేయండి. ఎంత అందరూ బాగుండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.